హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. వేడివేడి అన్నంలోకి అప్పుడే నూరిన పండుమిర్చి పచ్చడి తింటే అబ్బా నసాలానికంటి భలే ఉంటుందండి ఆ అన్నం తినేటప్పుడు. మనం మామూలుగా తినేది అన్నం, పప్పు, కూర, లేకపోతే పులుసు, పచ్చడి, చారు ఇలా. కానీ రోడ్డు సైడ్ ఎక్కడ చూసినా పండుమిర్చి గుట్టలు పోశారు. అది చూడగానే నోటిలో ఒక్కసారి మనకి లాలాజలం ఊరింది. అయ్యో పండుమిర్చి తెచ్చి పచ్చడి చేసుకు తిందామే అనుకున్నాం. కానీ ఇలా పచ్చడి చేసుకు తినేటప్పుడు ఉత్తి పచ్చడి తినకూడదు. మీగడ కానీ, వెన్న కానీ, క్రీము కానీ, నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ వేసుకు తింటే కడుపులో మండదు. ఎలా చేశాను రెసిపీ అన్నది మొత్తం మీరు వీడియో చివరిదాకా చూస్తే తెలుస్తుంది. ఎంత బాగుంటుందంటే మనకి మాడు మీద ఓపెన్ అవుతాయి గ్లాండ్స్, అక్కడ చెమటలు పోస్తే మనం తిన్నట్టు. నేను ఎప్పుడు పండుమిర్చి కొన్నా కూడా మిర్చిని చూసి కొంటా. ఇలా సన్నగా ఉండాలి, మరీ లావుగా బోరగా ఉంటే నీరు నీరు ఉంటుంది. అందుకు ఇలా సన్నగా ఉన్న మిరపకాయలు తీసుకోవాలి. నేనైతే నూట యాభై గ్రాముల మిరపకాయలు తీసుకున్నా. చూసారా ఎంత చక్కగా నిగనిగలాడుతూ ఎర్రగా ఉన్నాయో. అది రోడ్డు సైడ్ పోసినప్పుడు ఒక్కసారి తినాలి అనే జిహ్వ, అది తినేస్తే ఇంకా మీరు మళ్ళీ మళ్ళీ దాని మీద ఉండదు. అసలే షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు ఏదో ఒకసారి రెండుసార్లు తింటే పర్వాలేదు. ఇవి శుభ్రంగా తడిగుడ్డ పొడిగుడ్డతో తుడిచి తొడిమలు తీసి పక్కన పెట్టుకోవాలి. దీనికి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే ఉప్పు, పసుపు. ఇదేంటంటే నేను ఇన్స్టెంట్గా చేస్తున్నాను, అప్పటికప్పుడు అన్నంలోకి. ఇది నిలవ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను జార్ తీసుకొని ఈ పండు మిర్చి రెండుసార్లు వేసుకొని చింతపండు, ఉప్పు, పసుపు కొంచెం కొంచెం వేసుకొని చక్కగా పేస్ట్ లాగా చేయాలి. మరీ మెత్తగా కాకుండా బరక బరకగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత అంటే ఆ రుబ్బేటప్పుడే మీరు పసుపు, ఉప్పు తగినంత వేసుకోండి. మీ కారం పండుమిర్చి చాలా కదా, ఉప్పు కూడా ఒక కప్పుడు పడుతుంది, పసుపు ఇవి వేసి చక్కగా కచ్చా పచ్చాగా రుబ్బేసుకోండి. రుబ్బుకున్న తర్వాత అది మిగిలి ఉన్న పచ్చిమిర్చిని కూడా, ఆ పండుమిర్చిని కూడా చక్కగా వేసుకొని మొత్తం మొత్తం రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత అది మూత తీసి చూస్తే చూసారా ఎంత ఎర్రగా ఉందో. ఇప్పుడు దాంట్లోని అదంతా కూడా మనం ఒక బేసన్లోకి తీసేసుకోవాలి. ఉప్పు సరిపోయింది లేనిది అన్నది ఇప్పుడే చూసుకోండి రుబ్బేటప్పుడే, ఎందుకంటే మళ్ళీ మిక్సీలోంచి బేసన్లోకి తీసాక అది మళ్ళీ కలపడం. మనం ఇప్పుడు ఇలాగ తీసిన దాన్ని బేసన్లోకి తీసుకొని నేను దానికి మెంతిపిండి జోడించుకోవాలి. మనం మామూలుగా నిలవ పచ్చడి చేసినప్పుడైతే ఇలాగ మూడు రోజులు ఉప్పు, పసుపు, చింతపండుతో రుబ్బిన తర్వాత మూడు రోజులు ఊరిన తర్వాత మెంతిపిండి కలిపి పోపు పెట్టుకుంటాం. కానీ ఇప్పుడు అప్పటికప్పుడు తినాలి అనిపించింది కాబట్టి అలా నూట యాభై గ్రాములు పండుమిర్చి తెచ్చుకొని చక్కగా పసుపు, ఉప్పు, చింతపండు వేసి రుబ్బేసి ఆ రుబ్బిన దాంట్లో మెంతి పొడి అయితే ఒక స్పూనున్నర కలుపుకోవాలి. మెంతులు దోరగా ఎర్రగా వేయించుకోవాలి. వేయించి మిక్సీ పట్టి ఆ పౌడర్ ఉంటుంది కదా, మంచి సువాసన. మెంతులు ఎర్రగా వేగాక ఎంత బాగుంటుందో మెంతి పొడి. అలాగే టమాటో పచ్చడి వేటికైనా మనం వాడతాం ఇలాగే. ఈ మెంతి పొడి ఒకటిన్నర కలుపుకున్న తర్వాత పైనుంచి కింద నుంచి కలిపి దానికి మనం పోపు వేసుకోవాలి.
పోపు ఎలా వేస్తాము అంటే ఇప్పుడు కలిపేస్తాం కదా, కలిపి పక్కన పెట్టుకొని నువ్వుల నూనె నేను వాడతాను. ఏ పచ్చళ్ళకైనా నేను ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె వాడతాను. ఆ పప్పు నూనె చిన్న మూకుట్లోకి తీసుకొని పోపు మూకుట్లో ఆవాలు, ఇంగువ, కరివేపాకు, చిన్న ఈ ఉల్లిపాయ ఉంటుంది కదా, వెల్లుల్లి కాదండి, మామూలు నీరుల్లినే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఆ నూనెలో ఎర్రగా వేగిన తర్వాత ఆ ముక్కలు ఈ పోపు కలిపి పచ్చళ్ళలో వేయాలి. వేసి పైనుంచి కింద నుంచి కలిపితే అబ్బబ్బా ఎంత బాగుంటుందండి. వేడివేడిగా అప్పుడే అన్నం దుంచి ఆ అన్నంలోకి ఇప్పుడు ఈ నూనె లేదు మనం మళ్ళీ నువ్వుల నూనె కానీ వెన్న కానీ లేదు నెయ్యి కానీ క్రీము అమూల్ క్రీము కానీ ఇలాగ వేసుకొని పక్కన పెట్టుకొని నంచుకు తినాలి. ఇలా ఎందుకంటే ఈ పండుమిర్చి కడుపు మండుతుందండి, చాలా ఎసి ఎసిడిటీ ఫామ్ అవుతుంది. అందుకు మనం ఏదైనా సరే పండుమిర్చి తిన్నప్పుడు పక్కన క్రీము కానీ లేకపోతే వెన్నముద్ద కానీ నువ్వుల నూనె కానీ కొంచెం రవ్వంత నెయ్యి కానీ వేసుకొని అన్నంలో కలుపుకు తింటే కొంచెం కడుపు సెవనుగా ఉంటుంది. ఏదైనా కొంచెం ఈ ఈ పండుమిర్చి అయితే మనకి కడుపుకు దెబ్బే, చాపల్యాన్ని ఆపుకోలేం కదండి. అందుకు ఈరోజు నేను మా వారు ఈ పండుమిర్చి పచ్చడి అలాగే మీగడ పెరుగుతో మేమైతే అన్నం తీసుకున్నాం. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటికప్పుడు వేడి వేడి అన్నంలోకి ఇలా ఇన్స్టెంట్ పండుమిర్చి పచ్చడి చేసుకు తినండి. ఆహా, శ్రీనివాసమ్మ చెప్పింది కరెక్టు అంటారు. చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి తింటే రెండోసారి తినాలనిపిస్తుంది. ఈరోజు మీగడ పెరుగుతో మేము, ఎందుకంటే వెన్న లేదు కాబట్టి మీగడ వేసుకొని అన్నం తిన్నాం. భలే భలే రుచిగా చెమట్లు పోసి నోటి మీద ఇప్పటిదాకా ఇంకా కారం అయితే ఉంది. రుబ్బుకున్నాం కదా అని అస్తమానం తినకండి, ఏదో కొంత అంటే దాని రుచి వెంట వెంటనే తింటేనే బాగుంటుంది, పాతపడితే బాగుండదు. ఆ ఎరుపు తగ్గకూడదు. చెప్పింది అర్థమైంది కదా? కొంచెమే చేసుకోండి, కొంచెం చేసుకొని కడుపు నిండా తినాలి. నాకు మా వారికి మా కోడలికి పండుమిర్చి పచ్చడి చాలా ఇష్టం. ఎక్కడ చూసినా పండుమిర్చి దొరుకుతుంది, చేసుకొని తింటే బాగుంటుంది. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. మీ పార్థ.